హలో ఎవ్రీవన్, vlog ఇంకా సంక్రాంతి పండుగ vlog. అంటే ఆ రోజు సంక్రాంతి పండుగ కాదు, భోగి. భోగి రోజు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. వచ్చేసరికి మా ఇద్దరు సిస్టర్స్ పిండి వంటలు స్టార్ట్ చేసినారు. ఇంకా అదే అంటున్నారు, అంత అయిపోయిన తర్వాత వస్తే అయిపో కదా అని. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మిడిల్లో వచ్చేసిన, ఆయన చాలా హెల్ప్ చేసినాను. తర్వాత ఇంకా అందరం కలుసుకొని చాలా ముచ్చట్లు పెడుతున్నాం. అయితే ఏంటంటే పండగ అంటేనే స్పెషల్ కదా, ఇంకా అందరం కలిసామంటే ఇంకా స్పెషల్ అనమాట. ఈసారి సంక్రాంతి పండగకి అందరం కలిసి ఇట్లా పిండి వంటలు చేసుకున్నాం, ఎంజాయ్ చేసినాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆల్రెడీ అమ్మ ఒకసారి సకినాలు చేసింది, నేను అప్పుడు వెళ్ళినాను. మళ్ళీ ఇప్పుడు చేస్తుంది ఇంకో సిస్టర్ కోసము. చాలా హెల్ప్ చేసినాను. వీళ్ళు ఏదో కొద్దిగా అట్లా చేసేసి వాళ్ళే చేసినట్టు ఫీల్ అయిపోతున్నారు. జస్ట్ జోక్, అందరం కలిసి చేసుకున్నాం అనమాట. తర్వాత ఆ రోజు సకినాలు ఒక్కటే అని చెప్పింది. కాకపోతే తర్వాత ఇంకా అమ్మ అన్నీ చేసేసింది. సకినాలు, కారపూసలు, తర్వాత గారెలు మూడు చేసేసింది అనమాట. ఇంకా ఇందులో ఏదో ఉడత సాయంగా మా బాబు అయితే ఇది చేస్తున్నాడు. మా అమ్మ దంచుతుంటే నేను చేస్తా నేను చేస్తా అని హెల్ప్ చేసింది అనమాట. భలే క్యూట్ అనిపించింది, అందుకోసమే వీడియో తీసినాను. ఇంకా తర్వాత అమ్మ ఏమో గారెప్పాలు చేస్తుంది. ఇంకేంటంటే అమ్మ చేసే పిండి వంటలు అన్నిట్లలో ఈ గారెప్పాలు అంటే మస్తు ఇష్టం, మస్తు చేస్తుంది. అంటే కరకరలాడతాయి అనమాట, టేస్టీగా ఉంటాయి. నాకు అంత పర్ఫెక్ట్గా రావు, ఎన్నిసార్లు చేసినా మెత్తగా వస్తాయి. కాకపోతే అమ్మ అయితే మస్తు చేస్తుంది. అప్పటిదప్పుడు ఒక టెన్ మినిట్స్లో తడిపేస్తుంది, చేసేస్తుంది, అయినా కూడా మస్తు వస్తాయి అన్నమాట. తర్వాత ఇంకా ఫైనల్గా అయితే ఇవే గారెలు కాల్ కాల్చడం అయిపోతే ఇంకా అయిపోయినట్టే పిండి వంటలు.
హాయ్ ఫ్రెండ్స్, పాపం కష్టజీవి.
ఆఫ్టర్నూన్ ఏమో స్టార్ట్ చేసినారు, నైట్ అయింది, ఫాస్ట్గానే అయిపోయినాయి.
హాయ్ ఫ్రెండ్స్,
కారపూసలు కూడా వేస్తున్నారు కదా, రెండు కలిపి వేసేస్తున్నారు. ఇంకేంటంటే వాళ్ళిద్దరే చేస్తున్నారు, నేను ఏం చేయట్లే అనుకోకండి. నా పని అయిపోయింది చేయడము. ఇంకా నేను కాల్చేటప్పుడు ఎవరు వీడియో తీయలేదు అనమాట, వాళ్ళు చేసేటప్పుడు మాత్రం తీశారు. దీనివల్ల నేనేం చేయనట్టు అయిపోయింది. నేను లాస్ట్లో చాలా కాల్చాను అప్పాలు.
ప్రైవేట్ లేకపోతే హీరోయిన్ అయ్యేది, పబ్లిక్ పెడితే హీరోయిన్ అయ్యేది.
ఇంకా తర్వాత ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే చేయడం వల్ల అసలు టైమే తెలియలేదు.
అనుపమ పరమేశ్వరన్ అయిపోయి
సెవెన్ వరకు పిండి వంటలన్నీ అయిపోయినాయి అన్నమాట.
అనుపమ తీసేసి ఈమెనే పెట్టేటోళ్ళు రీప్లేస్మెంట్ లో.
కాదు.
యాక్టింగ్ ఏమన్నా, నువ్వు ఓవర్ యాక్టింగ్ చేస్తాను.
ఆ, ఇప్పుడు యాక్టింగ్ అన్న దానికి ఓవర్ యాక్టింగ్ చేస్తుంది ఫ్రెండ్స్ ఈమె.
ఎట్లెట్లా బతికినోళ్ళం తర్వాత ఏమో ఎక్కడున్నా ఎట్లా?
సందర్శన
ఇంకా లాస్ట్లో మా కష్టం చూడలేక నాన్న అయితే వచ్చిండు. వచ్చి మిగతా అన్నీ కాల్ చేసిండు అనమాట, గారెప్పాలన్నీ.
ఇంక ఇది అదే రోజు ఎయిట్ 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 థర్టీ అవుతుంది అనమాట. పిండి వంటలు అయిపోయిన తర్వాత ఇట్లా పిజ్జా తినడానికైతే వచ్చినాము. అందుకే మా అమ్మ ఫుల్ అక్షంతలు వేస్తుంది మాకు. ఇంట్లో మంచిగా అన్నీ అప్పాలు చేసినారు, అయినా కూడా తినకుండా ఇట్లా బయటకు వచ్చేసినాం అనమాట. అందుకోసమే మస్తు పోయిన తర్వాత ఫుల్ కోటింగ్ ఇచ్చింది, మంచిగా అన్ని పిండి వంటలు చేసుకొని ఎందుకు వెళ్ళి తినడం అని. కాకపోతే ఇక్కడ అంటే ఇది ఇక్కడ తినడం కాదు, టైం స్పెండ్ చేయడం అనమాట. ఒక మెమొరీ లాగా ఉంటుందని వచ్చినాము. మళ్ళీ పిజ్జా కూడా బాగుంటుంది ఇక్కడ డామినోస్ది కదా, మంచిగా ఉంటుంది, పిల్లలకి తినిపించవచ్చు అని అయితే మా సిస్టర్ తీసుకొచ్చింది. తనదే పార్టీ, తనే ఇచ్చింది అనమాట. ఇంకెవరైనా పార్టీ ఇస్తే వద్దనొద్దు కదా, అది తప్పు అయిపోతుంది. సో మేము అందరం వచ్చేసి తినేసినాము. బాగుండే పిజ్జా అన్నీ ట్రై చేసినాం అనమాట. Chicken pizza, paneer pizza, sweet corn pizza అన్నీ ట్రై చేసేసి ఇంటికి వెళ్ళి అమ్మతో అమ్మతో మంచిగా అక్షంతలు వేయించుకున్నాము. ఇంక ఇది నెక్స్ట్ డే సంక్రాంతి. ఇంకా సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు, పిండి వంటలే స్పెషల్ కదా. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి వాకిలు కడిగేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాము. ఇంకా అందరం ముగ్గు మీద పడ్డాం, ముగ్గురం అక్క చెల్లెలము. డిజైనర్ నేను, కలర్స్ నింపేది వాళ్ళనమాట. నేను కూడా కలర్స్ కూడా వేసినాను. ఏంటంటే ఈ ఒక్క ముగ్గుకి ముగ్గురము, ఇంకా పిల్లలు కూడా లేచారు. కాకపోతే మాకు చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ముగ్గు కంటే ముచ్చట్లు ఎక్కువైనాయి అనమాట. దాదాపు నైన్ థర్టీ టెన్ అయిందనమాట ముగ్గు మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. చెప్పినా కదా ముగ్గు కంటే ముచ్చట్లే ఎక్కువ అయిపోయినాయి, అందుకే లేట్ అయిపోయింది. ఇంకా మా పాప కూడా లేచి హెల్ప్ చేసింది, మా సిస్టర్ వాళ్ళ పిల్లలు కూడా హెల్ప్ చేశారు.
నవ్వండి నవ్వండి, నవ్వు రాకుండా.
ఇంకా సంక్రాంతి పండుగ అంటే మనకి ముగ్గులు, పిండి వంటలు అయితే వీళ్ళకి కైట్స్ కదా. ఒక్కటన్నా పైకి ఎగురుతూ ఒక వీడియో తీద్దామంటే ఒక్క కైట్ కూడా పైకి ఎగరలేదు. అందుకోసం ఎంత ట్రై చేసినా పర్ఫెక్ట్గా వీడియో రాలేదన్నమాట. ఇంకా తర్వాత కిందికి వచ్చి అమ్మకి నోము ఉంది, మాకు కూడా నోములు ఉన్నాయి. సంక్రాంతి నోము ఉంది అనమాట. తను నోముకొని ఇంకా మా పెద్దమ్మకి పిన్నికి అయితే నోము ఇస్తుంది. ఇంకా అందరికీ నోమిచ్చిన తర్వాత మా సిస్టర్ కూడా నోమిస్తుంది అనమాట. ఇంకా పెళ్ళి కాని వారికి నోమిస్తే చాలా మంచిది, కన్నె నోము అంటారనమాట. మా సిస్టర్ కూడా పసుపు కుంకుమ పూలు పెట్టేసి అమ్మ స్టీల్ ప్లేట్లు అట్లా నోముకుంది, ఆ నోము ఇచ్చేసింది అనమాట. స్టీల్ ప్లేట్లు కానీ ప్లాస్టిక్ బుట్టలు ఏవైనా నోముకోవచ్చు, కానీ పదమూడు రకాల పదమూడు తీసుకొచ్చుకొని వాటిని నోముకోవాలి సంక్రాంతి నోముకి. తర్వాత ఇంకా పిల్లలకు కూడా బొట్టు పెట్టేసింది అనమాట.
ఇగో నీకు మొక్కు, నా మొక్క మన కాళ్ళు మంచి ఆరోగ్యం, మంచి అయ్యి దావే, మంచి దీవెనలు, ఆరోగ్యం మంచిగా ఉండి మంచిగా ఇద్దరు కలిసిమెలిసి ఉండి జీవితాంతం హ్యాపీగా ఇల్లు కొనుక్కోవాలి మనం అందరం.
పదమైన పద మనస.
తదియ నోములు, మీకు నోములు ఉన్నాయా?
ఇప్పుడు ఏమైంది? పోవులు దాంట్లో ఉమా పోవు లేదా?
కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
లచ్చు చూడు హనీ.
పోవు లేదా?
ఇంక ఇది సంక్రాంతి పండుగ రోజు ఈవినింగ్ యాటనైతే తీసుకొచ్చిర్రు. ఎందుకంటే మేము అందరం కనుమ రోజు అంటే నెక్స్ట్ డే మేడారం వెళ్తున్నాం అనమాట. ప్లాన్ ఉండే, కాకపోతే వెళ్తామా వెళ్ళమా అనేది క్లారిటీ అయితే లేదు. కన్ఫామ్గా వెళ్తాం అనుకోలేదు, ఎందుకంటే మేము భోగి రోజు వచ్చినాము, సంక్రాంతి అసలు టైం కుదురుతుందో వెళ్తామా వెళ్ళమా అన్నట్టుగానే ఉన్నాము. కాకపోతే మేము అందరం వచ్చాం కదా, మళ్ళీ రాలేము, పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి, మా సిస్టర్ కూడా బెంగళూరు నుంచి రాలేదు, అందరు కలవలేము అని అయితే అప్పటికప్పుడు నిర్ణయించుకొని జరిగింది అనమాట. ఇది కన్ఫామ్గా అయితే వెళ్తాం అనుకోలేదు, అందుకోసం ఈ ఆటను అయితే అప్పటిదప్పుడు అనుకొని తీసుకొచ్చిర్రు. మనం మేడారం వెళ్ళాలంటే ఫస్ట్ ఇంట్లో సమ్మక్కని ఖచ్చితంగా చేయాలి. అమ్మ ఇంతవరకు చేయలేదు కాబట్టి ఇంట్లో ఫస్ట్ అయితే సమ్మక్కని చేస్తుంది. ఇంకా నైట్ అయిపోయింది, అయినా కూడా చేసింది. ఇట్లా పూజించి ఫస్ట్ సమ్మక్క మొత్తం మంచిగా పూజించుకొని ఓడిబియ్యం అట్లా చీరలు పెట్టేసి ఓడిబియ్యం పోసింది అనమాట. నిజంగా అనుకోకుండా చేసింది, కానీ ఎంత అందంగా చేసిందో, ఎంత అందంగా పూజించిందో సమ్మక్కని సారలమ్మని అప్పటిదప్పుడు చేసేసింది. ఇట్లా బొట్లు పెట్టేసి కొబ్బరికాయలకు కూడా బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మ ఎత్తు బంగారం కూడా ఉందన్నమాట.
సమ్మక్క సారక్క జై సమ్మక్క సారలమ్మకి జై.
ఫస్ట్ అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ ఇంట్లో సమ్మక్కని పూజించుకొని తర్వాత అన్నీ పెట్టేసి దీపారాధన చేసిన తర్వాత ఎత్తు బంగారానికి వెళ్ళాలి. అయితే అమ్మ ఎత్తు బంగారం యాట అని మొక్కింది అనమాట. అమ్మకి చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఈ సమ్మక్కకు మొక్కింది అన్నట్టుగానే అమ్మ ఆ గడ్డు కాలం నుంచి బయటపడ్డది. సో ఆ అమ్మకి కృతజ్ఞతగా సమ్మక్కకి సారలమ్మకి చేస్తుంది హ్యాపీగా అనమాట. ఫస్ట్ ఎత్తు బంగారం కదా, ఇంకా మంగళహారతి తీసుకొని అక్కడికైతే వెళ్ళినాము. ఇంకా ఈ షాప్కి వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ అయితే అమ్మ కూర్చుంది, ఇంకో సైడ్ బంగారాన్ని జోకిస్తారు. అక్కడ పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా తరాజులో కూర్చోవాలి అమ్మ. అయితే ఇక్కడ మేము రెండు మొత్తం బంగారమే తీసుకోవట్లేదు, హాఫ్ బంగారము హాఫ్ చక్కెర తీసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే బంగారాన్ని అమ్మ ఎంత వెయిట్ ఉందో జోకిన తర్వాత హాఫ్ బంగారాన్ని జోకించి ఇంకా హాఫ్ షుగర్ని కూడా జోకిస్తారు, అట్లా తీసుకుంటారు అనమాట.
కూర్చో కూర్చో కూర్చో, కాలు మంచిగా ముడుచుకో.
ఫోటో కూడా తీయ.
ఏం కాదు, కూర్చో మంచిగా.
వామ్మో, డెబ్బై ఉన్నదా పాలు?
డెబ్బై లేవు.
సగం చక్కెరే కదా.
ఇంకా ఎత్తు బంగారం చక్కెర తీసుకొని ఇంటికైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత మనం ఎప్పుడైనా యాటని సింగిల్గా సమ్మక్కకు చేయొద్దు, దాంతోపాటు జతగా కోడిని కూడా కలిపి చేయాలన్నమాట. సో కోడి నానైతే తీసుకొచ్చిండు, అమ్మవారికి మొక్కుతున్నాం. కోడికి కూడా బొట్లు పెట్టినాము. ఇంకా తెచ్చిన ఎత్తు బంగారానికి కూడా మంచిగా ఇట్లా అడ్డం బొట్లు, పసుపు కుంకుమ బొట్లు పెట్టేసినాము. నిజం చెప్తున్నా, ఎంత కళగా ఉందో అమ్మవారు. సమ్మక్క సారలమ్మ అయితే ఇక్కడే ఉన్నారా అనిపించింది, అంత బాగా అనిపించింది అండి నిజంగా. అప్పటిదప్పుడు అనుకొని చేసినా కూడా మంచిగా చేసింది అమ్మ, నిండుగా అనిపించింది. ఆ బొట్లు కానీ ఇంకా బెల్లం అవన్నీ మస్తు అనిపించినాయి. ఇంకా అందరం అయితే మొక్కున్నాము అమ్మవార్లకి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ మేడారం వీడియో ఉంటుందన్నమాట, మేము వెళ్ళేది అక్కడ అంతా చూపిస్తాను, దర్శనం ఎట్లా అయింది అనేది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.